పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ఒక సభలో తృణమూల్ కాంగ్రెస్కు ఓటేసుడు కంటే బీజేపీకి ఓటేసుడు బెటర్, బీజేపీకి వేయండి అని చెప్పి ఆయన అధీర్ రంజన్ చౌదరి గారు అంటారు. అంటే ఇవాళ స్పష్టంగా అర్థమవుతా ఉన్నది, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ లోపాయికారిగా కథలు పడుతున్నాయనేటటువంటి విషయం అర్థమవుతా ఉంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ఎజెండా? మొన్నటి దాకానేమో ఒక రెండు మూడు రోజుల క్రితం వరకు తెలంగాణ ప్రాంత ప్రజల సమస్యలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, దీని మీద ప్రజలకు వాళ్ళు ఏం చేయలేరు అనేటటువంటి విషయాలు, మంచినీళ్ళల్లో ఇబ్బందులు, సాగునీళ్ళల్లో ఇబ్బందులు, కరెంటు విషయాల్లో కష్టాలు, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఈ అంశాలను KCR గారు ఒక ప్రముఖ టీవీ ఛానల్ చర్చ టీవీ ఛానల్లో చర్చలో పాల్గొని ఆ విషయాలన్నింటినీ ప్రజల ముందర పెట్టి, అదేవిధంగా వారి బస్సు యాత్ర మిర్యాలగూడ, సూర్యాపేట, భువనగిరి నుంచి మొదలుకొని వారి బస్సు యాత్ర రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజల్ని ఆలోచించే విధంగా వారు మాట్లాడుతున్నటువంటి తీరును చూసి బెంబేలెత్తిపోయిన మళ్ళీ ఈ రెండు పార్టీలు కాంగ్రెసు, భారతీయ జనతా పార్టీ ఇప్పుడు చర్చను ఎటు తీసుకొని పోతున్నాయి? ఈ రాష్ట్రంలో మతం వైపు, రిజర్వేషన్ల వైపు చర్చను తీసుకొని పోతున్నాయి. అంటే ప్రజల సమస్యలు, ప్రజల యొక్క ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు ఈ దేశంలో చాలామంది మీద ఎన్నికల కమిషన్కు కంప్లైంట్లు పోయినాయి ఈ ఎన్నికల సందర్భంలో, పార్లమెంట్ ఎన్నికలు. ఎక్కడనైనా ఎవరి మీదనైనా ఎన్నికల కమిషన్ నిషేధం విధించిందా? ఒక ఉద్యమ నాయకుడు డిప్యూటీ స్పీకర్గా, రాష్ట్రంలో మంత్రిగా, కేంద్రంలో మంత్రిగా, పార్లమెంట్ సభ్యుడిగా, అదేవిధంగా ఇక్కడ ముఖ్యమంత్రిగా రెండు టర్ములు పది సంవత్సరాలు పనిచేసినటువంటి KCR గారి మీద నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం విధించింది ఈసీ. దేశంలో ఎవరి మీద నిషేధం విధించలే, ఒక KCR గారి మీదనే నిషేధం విధించడం అంటే డెఫినెట్గా ఇవాళ ఈ రెండు జాతీయ పార్టీలకు వెన్నులో వణుకు మొదలైంది, భయం పట్టుకుంది. అందుకనే వాళ్ళు ఎన్నికల కమిషన్కు KCR గారి మీద కంప్లైంట్ ఇచ్చి కావాలని చెప్పి ఎన్నికల కమిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి కథ చేసిందని చెప్పి ప్రజలంతా కూడా భావిస్తూ ఉన్నారు. సో నేను ఒకటే మాట ఆలోచించమని కోరుతా ఉన్న ప్రజల్ని, ఇవాళ ఈ రెండు పార్టీలు దొందు దొందే, కాంగ్రెస్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ. కాంగ్రెసు రైతు రుణమాఫీ చేస్తామన్నారు రెండు లక్షలు డిసెంబర్ తొమ్మిది నాడు, చేస్తలేరు. రైతు బంధు కాదు రైతు భరోసా ఇస్తామన్నారు, ఇస్తలేరు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇస్తలేరు. పెన్షన్ నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇస్తలేరు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల మీద తులం బంగారం ఇస్తామన్నారు, ఇస్తలేరు. రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, చేయలేరు. నిరుద్యోగ భృతి యువకులకు నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇవ్వలేరు. విద్యా భరోసా కార్డులు ఇస్తామన్నారు ఐదు లక్షల రూపాయలు పెట్టి, లేదు. ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామన్నారు, ఐదు నెలల్లో ఒక్క ఇల్లు కట్టియలేరు. అదేవిధంగా సింగరేణి కార్మికులకు క్వార్టర్లు ఇస్తామన్నారు, ఐదు నెలల్లో ఒక్కరికి ఒక క్వార్టర్ ఇయ్యలే.
ఇట్లా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ వాళ్ళు నిలబెట్టుకోలేరు. కేవలం మహిళలకు సంబంధించి ఫ్రీ బస్ సౌకర్యం అన్నారు, బస్ సర్వీసులను తగ్గించారు. యాభై మంది పోవాల్సిన బస్సులో ఇవాళ డెబ్బై మంది ఎనభై మంది పోయి పోయి ప్రయాణం చేసి సీట్లలో కూర్చునే అవకాశం లేక కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ మహిళా తల్లులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఫ్రీ బస్ పథకం వల్ల పథకం మంచిదే ఉండని, కానీ ఆటో డ్రైవర్ల పరిస్థితి బాగాలేదు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఆటో డ్రైవర్లను కూడా ఆదుకోవాలి, నెలకు వాళ్ళకు ఒక పదిహేను వేలు జీవన భృతి ఇవ్వాలి. చనిపోయినటువంటి నలభై ఎనిమిది నలభై తొమ్మిది మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలి, వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇరవై ఐదు ముప్పై లక్షలు ఇవ్వాలని మేము డిమాండ్ చేసినాం. దాన్ని కూడా పట్టించుకుంటలేదు ఈ ప్రభుత్వం. రెండు వందల ఇరవై మంది పైగా రైతులు మరణించారు, వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పినాం, అది పట్టించుకుంటలేదు ఈ ప్రభుత్వం. మంచినీళ్ళ కోసం నిన్న ముఖ్యమంత్రి సొంత జిల్లా మహబూబ్నగర్ జిల్లాలో బిందెలు కుండలు పట్టుకుని రోడ్ల మీద రాస్తారోకో చేసారు మహిళా తల్లులు, చూస్తూ ఉన్నాం. సాగునీళ్ళకి ఇబ్బంది. ఇదే మన గోదావరి మొత్తం ఒక సుమారు ఏడెనిమిది సంవత్సరాలు మన ప్రాంతంలో నిండు కుండలాగా ఉండేది, ఇవాళ మొత్తం ఎండిపోయింది గోదావరి. గోదావరి పరివాహక ప్రాంతంలో అటు మంథని కానీ, ఇటు చెన్నూరు కానీ, మంచిర్యాల, రామగుండం, ధర్మపురి ఎక్కడ కూడా బోర్లలో నీళ్లు లేవు. అదేవిధంగా రైతాంగం కానీ ప్రజలు కానీ కరెంటు కష్టాలను ఎదుర్కొంటున్నారు. రోజుకి ఇరవై ముప్పై సార్లు కరెంటు పోతున్నది. లో వోల్టేజ్ సమస్యతోని ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో పరిపాలనను గాలికి వదిలేసినటువంటి ముఖ్యమంత్రి కేవలం భారతీయ జనతా పార్టీతో చట్టపట్టాలు వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ కోరినట్టుగా అభ్యర్థులను పెట్టిండు. సో చాలా బలహీనమైనటువంటి అభ్యర్థులను చాలా చోట్ల పెట్టి భారతీయ జనతా పార్టీ విజయానికి ఈయన బాటలు వేసే ప్రయత్నం చేసిండు. కానీ అది గెలవదు. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో డెఫినెట్గా వాళ్ళకు ఉనికే లేదు. అయితే ఈయన వ్యవహారం ఈ రకంగా ఉంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్నది, ఒక్క ఉద్యోగం రాలే. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్నారు, రెండు వేల ఇరవై రెండు వరకు అందరికీ ఇండ్లు ఇస్తామన్నారు. దేశంలో పేదరికం పెరిగింది, ఆర్థిక అసమానతలు పెరిగినాయి, కులాల ప్రాతిపదికన మతాల ప్రాతిపదికన దేశంలో ప్రజల్ని విభజించేటటువంటి దుర్మార్గ పరిస్థితులు వచ్చినాయి. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ సంస్థ వారు భారతదేశంలో పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయని ఒక నివేదిక విడుదల చేసినారు. ఇద్దరు ముఖ్యమంత్రులను తీసుకుని పోయి జైల్లో పెట్టినటువంటి సందర్భం, జార్ఖండ్ హేమంత్ సోరెన్ కానీ, ఢిల్లీ కేజ్రీవాల్ గారు కానీ. అంటే ఒక నియంతలాగా నియంతృత్వ విధానాలను ఇవాళ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వం కేంద్రం కొనసాగిస్తూ ఉన్నది. తెలంగాణకు విభజన చట్టం ప్రకారం రావాల్సిన ఒక్కటే ఇయ్యలే, బయ్యారంలో ఉక్కు కర్మాగారం ఇయ్యలే, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యలే, ఐటీఐఆర్ను రద్దు చేసే పరిస్థితుల్లో రాష్ట్రంలో పరిపాలనను గాలికి వదిలేసినటువంటి ముఖ్యమంత్రి కేవలం భారతీయ జనతా పార్టీతో చట్టపట్టాలు వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ కోరినట్టుగా అభ్యర్థులను పెట్టిండు.
సో చాలా బలహీనమైనటువంటి అభ్యర్థులను చాలా చోట్ల పెట్టి భారతీయ జనతా పార్టీ విజయానికి ఈయన బాటలు వేసే ప్రయత్నం చేసింది. కానీ అది గెలవదు. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో డెఫినెట్గా వాళ్ళకు ఉనికే లేదు. అయితే ఈయన వ్యవహారం ఈ రకంగా ఉంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్నది, ఒక్క ఉద్యోగం రాలే. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్నారు, రెండు వేల ఇరవై రెండు వరకు అందరికీ ఇండ్లు ఇస్తామన్నారు. దేశంలో పేదరికం పెరిగింది, ఆర్థిక అసమానతలు పెరిగినాయి, కులాల ప్రాతిపదికన మతాల ప్రాతిపదికన దేశంలో ప్రజల్ని విభజించేటటువంటి దుర్మార్గ పరిస్థితులు వచ్చినాయి. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ సంస్థ వారు భారతదేశంలో పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయని ఒక నివేదిక విడుదల చేసినారు. ఇద్దరు ముఖ్యమంత్రులను తీసుకొని పోయి జైల్లో పెట్టినటువంటి సందర్భం, జార్ఖండ్ హేమంత్ సోరెన్ కానీ ఢిల్లీ కేజ్రీవాల్ గారు కానీ, అంటే ఒక నియంతలాగా నియంతృ.